Hi friends, welcome to my channel. కార్తీక మాసం రోజు లేట్ రోజు మూడు వందల అరవై ఐదు రోజులు వత్తులు వెలిగించాలి. అది ఇంటి యజమాని వెలిగించాలి. తను రోజు దీపం పెట్టలేడు కాబట్టి ఆ రోజు మూడు వందల అరవై ఐదు రోజు వత్తులను వెలిగించాలి. మేమైతే ఇంటికాడ అంతా అయిపోయినాక మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ కూడా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాము. నీళ్ళలో వదిలేసాము వత్తులను, దీపాలను వదిలేసాము. మూడు వందల అరవై రోజు వత్తులు ఎందుకు వెలిగించాలి అని అంటే ఆ దీపం వెలిగించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు. భార్యాభర్తలు కలిసిమెలిసి, పిల్లలు కాని వాళ్ళైతే పిల్లలు అవుతారు, ఇంట్లో ఆరోగ్యంగా ఉంటారు. సైంటిఫిక్గా అయితే ఆ కాలంలో వచ్చే అనేక ఈ కాలంలో వచ్చే అనేక అంటువ్యాధులు పోవడానికి పోవడానికి దీపం దీపం నుండి వచ్చే పొగ, మనం పొగ అంటే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తాము కాబట్టి, లేకపోతే నువ్వుల నూనెతో వెలిగించాలి దీపం. ఆ వెలి ఆ వెలిచి వెలిగి నుంచి పొగ వెలుతురు వల్ల బ్యాక్టీరియాలు చని బ్యాక్టీరియాలు చనిపోతాయి. చుట్టూ ఉండే పర్యావరణ కూడా పర్యావరణం కూడా రక్షించినట్లు అవుతుంది. దానివల్ల సైంటిఫిక్ అయితే మంచి ఆరోగ్యంగా ఉంటారు. మన తాత ముత్తాతలు చనిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళ తిథి తిథులు అనేది మనకు తెలియదు. కాకపోతే వాళ్ళ గురించి కూడా ముట్టించినట్టు అవుతుంది, వాళ్ళ కూడా మోక్షం కలిగినట్టే. ఆ రోజు ఆ రోజు దానం చేయడం లాంటివి చేస్తే మంచిది. చంగంటి కోటేశ్వర కోటేశ్వరరావు ఇలా చెప్ ఇలా చెప్పారు కదా, చలికాలం ఉష్ణోగ్రత తగ్గడం వల్ల తగ్గుతుంది కాబట్టి దీపాలు వెలిగించడం వల్ల ప్రజలకు రక్తహీనత తగ్గుతుంది, పక్షవాతం వంటి రాకుండా ఉంటుంది. సమాజ శ్రేయస్సు కోసమే వెలిగిస్తారట, సైంటిస్టులు కూడా చెప్తున్నారు. మూడు వందల అరవై రోజులు దీప రోజులు మనం రోజు డైలీ దీపం పెట్టాం కాబట్టి మూడు వందల అరవై ఐదు ఈవినింగ్ టైం కూడా రోజు తులసిమాత కాడ కార్తీక మాసంలో దీపం పెట్టాలి. గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. కార్తీక మాసం ఇలా చేస్తే ఇంట్లో బాగా జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మేమైతే ఇరవై ఒక నేనైతే ఇరవై ఒక వత్తులు తులసమ్మ కాడ అయితే వెలిగించినాం. అంటే మా ఇంట్లో వెలిగించాను ఇరవై ఒకటి. టెంపుల్ అయితే మూడు వందల ఇరవై ఐదు వత్తులు వెలిగించాము. నువ్వుల నూనె అయితే మాకు అందుబాటులో అయితే నెయ్యి లేకపో లేదు, లేకుంటే నేను నువ్వుల నూనెతో వెలిగించాను.
చూడు.
ఉసిరి దీపం ఎందుకు వెలిగిస్తారంటే, ఉసిరి దీపం శివకేశవులతో పాటు బ్రహ్మ సకల దేవతలు ఉసిరి చెట్టు చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి ఉసిరి దీపం పెట్టుకోవాలి. ఉసిరి దీపం వల్ల లక్ష్మీదేవి మహావిష్ణువు సంతోషిస్తారు. ఉసిరి దీపం పెట్టడం వల్ల నవగ్రహ దోషాలు పోతాయి. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తాము కాబట్టి ఉసిరికి ఉసిరి దీపం వల్ల వెలువడే పొగ ఆవిరి అంతా కంటికి మంచిగా కంటికి బెటరు. ఉసిరి దీపం వల్ల వెలువడే పొగ దాని ఆవిరి గుడిలో కానీ ఇంట్లో కానీ పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు.
ఉసిరి దీపం ఎలా పెట్టాలి అని అంటే, ఉసిరికాయలో తీసుకొని షాక్ తోటి ఒక లేయర్ కట్ చేసి దాంట్లో కొద్దిగా లొంతలాగా లొంతలాగా ఉండాలి. తర్వాత ఆ నెయ్యి దీపం ఉంటుంది, నెయ్యిలో కానీ ఆవు నెయ్యి అయినా నువ్వుల నూనె దాన్ని తడిపి పువ్వొత్తి లెక్క చేసి దాంట్లో పెట్టి వెలిగించాలి. ఇలా చిన్న చిన్నగా, అంటే పెద్దగా కాదు, చిన్న చిన్నగా వెళ్తుంటే దాన్ని ఆవిరి రూపంలో వస్తుంది, బయటికి వస్తుంది. ఇలా పెట్టుకోవాలి. కార్తీక మాసంలో అయితే దశమి, ఏకాదశి, సోమవారం, పౌర్ణమి తిథుల్లో ఉసిరికాయ చెట్టు కింద దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. మా పూజ అయితే ఇలానే కార్తీక మాసంలో కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఈ వీడియో లేట్గా లేట్గా ఫార్వర్డ్ చేస్తున్నాను. మీకు ఇలా అయితే నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇది కాకుండా ఇంకా మీకు కార్తీక మాసం గురించి తెలిసిన విషయాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా పూజ విధానం అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. మా వారు, నేను, మా పిల్లలతో కలిసి మా ఇంటి దగ్గరలో ఉన్న గుడి టెంపుల్కి వచ్చాము. అక్కడ ఉసిరికాయ చెట్టు ఉంది కాబట్టి అక్కడ అక్కడ దీపాలు వెలిగించాము. ఇది కాకుండా ఇంకా విషయాలు కొత్తగా ఏమన్నా మీకు తెలిసినవి ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నాకు ఇంతే ఇన్ఫర్మేషన్ తెలుసు, నేను తెలుసుకున్నది మాత్రం మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను. ఇలానే మరి మొత్తం ఈ టెంపుల్లో అయిపోయింది. కాకపోతే కార్తీక మాసంలో రోజు పొద్దున సాయంత్రం నిత్య నిత్య దీపం నిత్య దీప ఆరాధన చేస్తే ఇంకా మంచిది. కాకపోతే వీలు పట్టుకొని అబ్బాయిలు అంటే చేయరు, అమ్మాయిలమైతే మనం రోజు చేసుకోవచ్చు వీలు పట్టుకొని. కాకపోతే రోజు నిత్య తులసమ్మ కాడ అయితే దీపం పెట్టాలి. సో కార్తీక మాసంలో ఫస్ట్ పెట్టాలి. Thank you for watching video. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. మేము అయితే కొన్ని ఫొటోస్ పిక్స్ అయితే తీసుకున్నాము. ఇవి అయితే మా మా పాప, మా బాబు, నేను, మా వారు. మాకు ఇక్కడ దగ్గరలో ఉంటుంది టెంపుల్, అక్కడికైతే వెళ్ళాము. Bye bye.